ఓం శ్రీ సాయిరామ్. Bhagavan Sri Satya Sai బాబా వారికి జై. నగర సంకీర్తన ఎందుకు చెయ్యాలి? ప్రభాత సమయంలో prasanthinilayam ఆవరణంలో విహాంగాలు కిలకిల రావాలు చేస్తుండగా చల్లని గాలిలో వేద పండితులు శృతిహితంగా వేద పఠనం చేస్తుండగా తరువాత స్త్రీలు, ఆ తర్వాత పురుషులు మృదంగం, కంజిర తాళాలతో నామ సంకీర్తనం చేస్తూ స్వామి మందిరం చుట్టూ రావడం ఒక మధురమైన అనుభవమే. శ్రీ సత్యసాయి బాబా సుమారు పది సంవత్సరాల వయసులో శ్రీ సత్యనారాయణ రాజుగా ఉన్నప్పుడే పద్దెనిమిది మంది బాలులను చేర్చుకుని పుట్టపర్తిలో శ్రీ పాండురంగ భజనా మండలిని ఏర్పాటు చేశారు. బాలురంతా దివ్య బాలుడైన సత్యం నాయకత్వంలో ప్రత్యేకమైన దుస్తులు ధరించి జెండాలు పట్టుకుని తాళాలతో గ్రామమంతా సంచరిస్తూ సంకీర్తన చేసేవారు. దీపస్తంభం నెత్తి నెత్తుకొని వీధులలో భజనలు చేస్తూ ఆ వాతావరణం అంతటినీ పవిత్రమనరించేవారు. చుట్టుపక్కల గ్రామాలన్నీ కలరా, స్పోకటం వంటి వ్యాధులతో నిండి జనులు మృత్యుపాలవుతుండగా దశలో పుట్టపర్తిలో ప్రజలు సుఖంగా జీవితం గడుపుతున్న కారణం శ్రీ సత్యసాయి ప్రవేశపెట్టిన పాండురంగ భజనా మండలేనని అందరూ గ్రహించారు. చుట్టుపక్కల గ్రామాల వారు తమ తమ గ్రామాలకు ఈ భజనా మండలి బాలులను పిలిపించుకుని వారిచే భజనలు చేయించుకుని వ్యాధి నివారణ పొందేవారు. బీజపాయమైన ఆనాటి పాండురంగ భజనా మండలియే ఈనాడు భగవాన్ శ్రీ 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 సత్యసాయి సేవా సమితి నగర సంకీర్తన బృందాలుగా విశ్వవ్యాప్తములైనాయి. ప్రతి ఒక్కరూ అందరికీ సాయిరాం. ప్రతి ఒక్కరూ మన భజనా మండలిలో కానీ మన సమితిలో కానీ ప్రతి నిత్యం నగర సంకీర్తన చేయాలి. కనీసం కుదరలేని వారు కనీసం వారానికి ఒక్కసారైనా చేయాలి. ఎందుకంటే మనం ఉదయం లేవగానే ఏదో ఒక తిట్లతో లేకపోతే టీవీలో చెప్పే మాటలతో లెగుతాం. అలా లెగ లెగ లెగడం కన్నా మనం చేసే రామ, కృష్ణ, నారాయణ, గోవింద, మాధవ అని ఆ దేవుని తలుసుకుని లే ఆ దేవుని నామాన్ని తో లేచామంటే ఆ రోజు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఊర్లో ఎటువంటి వ్యాధులు కూడా మనకి దరి చేర్చవు. కావున ప్రతి ఒక్కరూ మన సమితిలో ఉన్నవాళ్ళు, భజన మండలిలో ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు, ఒకరు రాలేదు కదా మనం వెళ్ళడం మానడం కాకుండా ప్రతి ఒక్కరూ వచ్చి ఈ నగర సంకీర్తన కార్యక్రమంలో పాల్గొనాలి. స్వామివారు ఊరికనే పెట్టలేదు కదా ఇటువంటి కార్యక్రమాలన్నీ, అంతా మన మంచి కోసమే పెట్టారు. కాబట్టి అటువంటివన్నీ చేసుకుని స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుదాం.
ఓం శ్రీ సాయిరామ్. Bhagavan Sri Satya Sai బాబా వారికి జై.